సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే, హనుమంతుల తీరు ఇది ఆంధ్రుల పోరు.
చాలా సంవత్సరాల నుంచి కూడా మీరు పార్టీ కోసం కష్టపడుతున్నారు. ఆర్నిశలు పార్టీ అంటే జెండా మోసుకుంటూ ముందుకు కదులుతూ ఏ రోజు ఏ కష్టం వచ్చినా కూడా పార్టీ కోసం పనిచేశారు. మీరు చూశారు, గడిచిన ఐదేళ్లలో నలభై రెండేళ్ల నుంచి ఉన్న ఒక ఎత్తు అయితే గడిచిన ఐదేళ్లు మాత్రం ఒక ఎత్తుగా భావించాలి. ఈ ఐదేళ్లు పార్టీ ఎవరైతే గట్టిగా నిలబడి ఎవరైతే ముందుకు నడిపించారో నిజంగా వాళ్ళే చాలా గొప్ప నాయకులుగా మనం భావించాలి. అలాగే ఎన్నికల సమయంలో ఏదేమైనా కూడా భేదాభిప్రాయాలన్నీ పక్కన పెట్టి పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు ఎప్పుడు కూడా మనం గుర్తించుకొని పార్టీ పార్టీ గుర్తింపు ఇవ్వాల్సిన బాధ్యత మనందరిపైన ఉంటుందని భావిస్తున్నా. ఏదేమైనా కూడా పార్టీ నాయకులకి కార్యకర్తలను కాపాడుకునే బాధ్యత మా పైన ఉంటుంది. ఆ బాధ్యతని ఖచ్చితంగా స్వీకరిస్తున్నాం. ఖచ్చితంగా ఏది ఏ కష్టం వచ్చినా కూడా పార్టీ నాయకులకి కార్యకర్తలకి తోడుగా ఉంటామని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. చాలా ఎందుకంటే చాలామంది కూడా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇంకా కూడా ఈ కష్టాలు ఇంకా ఎక్కువ చూసింటారు. పార్టీలో రకరకాలుగా కూడా గడిచిన సంవత్సరాల నుంచి కూడా వాళ్ళకు కూడా వేధింపులు వాళ్ళు కూడా గురై ఉంటారు. అవన్నీ నిజంగా మనం ఇప్పుడు దృష్టిలో పెట్టుకోవాలి. ఈ ఐదేళ్ళు కాదు, రాబోయే పదహైదేళ్ళు కూడా మన చంద్రబాబు నాయుడు కానీ నారా లోకేష్ బాబు గారు కానీ ముఖ్యమంత్రులుగా కొనసాగాలనేదే మనందరి బాధ్యతగా భావించాలని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఏదేమైనా కూడా మనమందరూ కూడా మహానాడుని దిగ్విజయం చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఈరోజు మహానాడులో, మినీ మహానాడులో మా కళ్యాణదుర్గ ప్రాంతానికి సంబంధించిన కొన్ని తీర్మానాలు కూడా మన పార్టీ అధ్యక్షుడికి ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా మీరు పైకి తీసుకెళ్ళి మన పార్టీ నాయకుల చేత ఆమోదింపజేయాల్సిన బాధ్యత కూడా మీ పైన ఉంటుందని మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే అవి ఆ తీర్మానాలు చదవాలంటే కూడా సమయం సరిపోదు కాబట్టి పార్టీ అధ్యక్షుడికి ఇవ్వడం, అక్కడ ఆయన చెప్పడంతో పాటు ఆయన బాధ్యత తీసుకుంటామని ఆశిస్తున్నాం. ఏదేమైనా కూడా కార్యకర్తలు కానీ నాయకులు కానీ చూసుకునే బాధ్యత మేము తీసుకుంటామని సభ తెలియజేస్తూ ఇంతటితో విరమింప చేస్తున్నాం. జై చంద్రబాబు, జై లోకేష్ బాబు.